Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆసుపత్రికి వైద్యం నిమిత్తం వచ్చే పేషెంట్ల సౌలభ్యం దిశగా ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వైద్యులకు సూచించారు. నియోజకవర్గం కేంద్రమైన ఉదయగిరిలోని యాభై పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో రోగులతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా మాట్లాడి అక్కడ అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. వైద్య శాఖ సిబ్బంది వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారికి తగు సూచనలు, సలహాలను అందజేశారు. ఆసుపత్రిలో రోగుల వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలని వైద్యులకు మార్గదర్శకాలు చేశారు. పేషెంట్లను ఎక్కువ సమయం లేకుండా ఉండేందుకు వారికి సమయాన్ని తెలియజేసి ఆ సమయంలో వచ్చేటట్లు చూసుకోవాలన్నారు. మెట్టప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రజలకు ప్రభుత్వం వైద్యం అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని డాక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సిహెచ్ భయన్న, ఎస్కే రియాజ్, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
Dental room sir ఇది.
డెంటలా?
Dental sir.
Regular checkup అయితే రారు.
కొంచెం యంగ్ పేషెంట్స్ అయితే కొంచెం ప్రివెంటివ్గా వస్తారు సార్, స్కేలింగ్ కోసం అని అట్లా ఫిల్లింగ్స్ పోయి.
ఇప్పుడు ఈ క్లీనింగ్ వాళ్ళని ఎట్లా చేస్తారు మీరు? అంటే టూ మెనీ పేషెంట్స్ వచ్చిన ఇబ్బందే కదా, అంటే స్కెడ్యూల్ ఏమైనా ఇస్తారా మీరు?
అవును సార్, మౌత్ వాషెస్ అట్లా ఇచ్చి
ఇప్పుడు మీ దగ్గరికి ఒక నలుగురు వచ్చారు అనుకోండి క్లీనింగ్కి, ఇదిగో ఈరోజు నీకు చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీక్ ఇంకోరు చేస్తా, ఆ స్కెడ్యూలింగ్ లేదు, వెయిట్ చేసి చేయించుకొని వెళ్తారు.
అట్లయితే ఇప్పుడు అవ్వలేదు సార్. వన్ ఆర్ టూ ఉంటారు. వెయిట్ అంతే సార్.
జనరల్గా స్కెడ్యూలింగ్ మీరు ఏంటంటే స్కెడ్యూలింగ్కి వెళ్తే కూడా మీకు ఈజీ అవుద్ది.
మధ్యాహ్నం కూడా.
ఇప్పుడు ఒక పేషెంట్ని ఇక్కడ ఐదారు గంటలు కూర్చోపెట్టకుండా, ఇప్పుడు క్లీనింగ్ అనేది ఎమర్జెన్సీ కాదు కదా, రైట్?
అవును సార్, అవును సార్, లేదు.
ఏదైతే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయో అవి మీరు స్కెడ్యూల్ చేసుకున్నారంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో దాదాపుగా ఏడెనిమిది ఏడెనిమిది గంటలు ఇక్కడ కూర్చొని లేనిపోని వాళ్ళు మళ్ళీ అంటించుకొని కంటేజియస్ స్టఫ్ ఉంటుంది కదా కొంత, సో వాళ్ళకి మళ్ళీ ఏదో ఒకటి వచ్చి అది అవాయిడ్ చేయొచ్చు మీరు.
అవును సార్, అవును సార్, ఎస్ సార్,
ఆలోచించండి, అది స్కెడ్యూలింగ్ పెట్టుకోండి. స్కెడ్యూలింగ్ పెట్టుకొని నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ మీరు ఆ రోజు అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. స్కెడ్యూలింగ్ పెట్టుకొని పలానా రోజు రావాయని చెప్తే వస్తారు కదా, ఆలోచించండి.
అవును సార్.
గ్యాస్ట్రైటిస్ వచ్చారు సార్ వాళ్ళు. డేట్స్ బట్టి ఇప్పుడు పేషెంట్ స్టేబుల్ ఉన్నారు సార్.
నేను ఇప్పుడే వాళ్ళకి డెంటల్ డాక్టర్ గారికి చెప్తున్నాను, మీరు ఏం చేస్తారంటే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ స్కెడ్యూలింగ్లోకి వెళ్ళండి. మరి మీకు మీకు గైడ్లైన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి ఒకసారి. స్కెడ్యూలింగ్కి వెళ్తే బెటరు. ఇప్పుడు ఒక పేషెంట్ని తీసుకొచ్చి ఇక్కడ ఐదారు గంటలు కూర్చోబెట్టే బదులు కూర్చొని కూర్చున్న దాని వల్ల ఏమవుద్ది, వాళ్ళ దగ్గర మాస్క్ ఉండదు, సమ్ కంటేజియస్ ఏదో ఒకటి వాళ్ళకి మళ్ళీ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది, వాళ్ళు మళ్ళీ సిక్ అయ్యే అవకాశం ఉంది. దాని నుంచి మీరు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు డెంటల్ సర్వీసెస్ కానీ నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ కూడా మీరు స్కెడ్యూలింగ్ చేసి అమ్మ పలానా రోజు రండి, పలానా రోజు మేము చేసి పంపిస్తామంటే మీకు ఈజీగా ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళని కూర్చోబెట్టుకోమాకండి.
లోపు త్రీ డేస్ ఉంటారు సార్ మేడము.
ఆ.
మిగతా త్రీ డేస్ క్యాంప్కి వెళ్తారు సార్ మేడం.
అది ఎప్పుడైనా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎనీ పేషెంట్ని కూడా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.